హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. నాకు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునే వారికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ డబ్బులను ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, ఆ లబ్ధిదారుల వివరాలు ఏ విధంగా తెలుసుకోవాలి ఏంటనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మీ ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుని, ఈ విషయంలో అయితే ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి డిసెంబర్ ఆరు తారీఖు నుంచి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభమవుతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. ఒక్కో ఇంటికి ఐదు లక్షల ఆర్థిక సహాయం నాలుగు దశల్లో నేరుగా లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇల్లు నిర్మిస్తామని పేర్కొన్నారు. మొదటి విడతలో నివాస స్థలం ఉన్నవారికి ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పారు. ఇక దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులకు ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ఈ ఐదు లక్షల రూపాయలను నాలుగు దశల్లోనైతే ఇవ్వనున్నట్లు మంత్రి చెప్పడం జరిగింది. మనకు డిసెంబర్ ఆరు తారీఖు నుంచి ఈ పథకాన్ని అయితే, అంటే రేపటి నుంచి ఈ పథకాన్ని అయితే అమలు చేయనున్నారు.